మనల్ని తిట్టేది. ఇక్కడ మనుషులు ఈ భూలోకాలంత దుర్మార్గులుగా ఉన్నారంటే ఒక్కొక్కసారి మన ప్రేమకు ప్రేమ దక్కదు, మన ప్రేమకు శత్రుత్వం కూడా తయారవుతుంది. మంచిని అలుసుగా తీసుకొని మంచిని చెడుగా చేసేవారు ఉన్నారు భూమి మీద. కానీ భక్తులు ఒక మంచి మాట అన్నాడు, అయితే నేను మానక, స్తోత్రం కలుగును గాక.
అయితే నేను మానక ప్రార్థన చేయి.
చెప్పండి ఈ మాట, అయితే నేను, అందరూ చెప్పండి. ఎందుకమ్మా అంత స్పీడ్కి వెళ్తున్నావు? ఎవరు వెళ్ళింది? బండి ఎక్సలెంట్ కొద్దిగా బ్రేక్ అయ్యి తల్లి సువర్ణమ్మ. నేను చెప్పకముందు నువ్వు చెప్పింది నేనేం చెప్పాలి మరి? నేను చెప్పినంతే చెప్పండి, ఓకేనా? అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. లూకా సువార్త 18 మొదలు చూడండి. లూకా 18:1.
వారు నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు.
నిత్యం అంటే ఇక మానక. యేసయ్య చెప్తున్నాడు మానక ప్రార్థన చేయాలి మీరు అని. దావీదు భక్తుడు అంటున్నాడు మానక ప్రార్థన చేస్తున్నాను. ఒకడు మానక హత్యలు చేస్తున్నాడు, ఒకడు మానక దొంగతనాలు చేస్తున్నాడు, ఒకడు అన్యాయం చేయడం మానట్లేదు, ఒకడు దోపిడీ చేయడం మానట్లేదు, ఒకడు పాపం చేయడం మానట్లేదు, ఒకడు అన్యాయం చేయడం మానట్లేదు, ఒకడు లంచగొండితనం మానట్లేదు. ఏమండి పోలీసులు అంటా ఉంటారు దొంగల్ని, ఎరా ఇంకా మానలేదారా, మళ్ళా వచ్చావరా, ఎన్నిసార్లు వస్తారు లోపలికి? ఆ మధ్యన TV9లో వచ్చింది, 82 సంవత్సరాల వయసులో ముసలోడు దొంగతనం చేసినాడు. ఎన్ని సంవత్సరాలు అండి? వీడు ముసలోడు అవుతున్నాడు కానీ వాళ్ళ బుద్ధి ముసలిది కావట్లేదు. వాళ్ళ బుద్ధి, వాళ్ళ మనసు పాడైపోయింది, వాళ్ళ మనసు బాగాలేదు. కొంతమందికి ఆ దొంగ బుద్ధి ఉంటుంది, అది ఆగదు. చేయి దొరద అంటారు కదా, అది ఆగదు. ఎక్కడ పోయినా ఏదో ఒకటి. ఏమండి హోటల్ పోయి అన్నం తినే కాడ మనం నేర్చుకోకండి, నేర్చుకోలేదు మీరు మంచివాళ్ళు. కానీ హోటల్ పోయి టిఫిన్ కాడ సాంబార్ పోసాడట, సాంబార్లో చెంచా పెట్టాడట తాగడానికి. వీడు 40 రూపాయలు టిఫిన్ తీసుకుంటున్నాడా, ఈ చెంచా ఎట్టలేదన్నా 20 రూపాయలు అవుతుంది కదా అని అటు ఇటు చూసాడట, చెంచా చేతితో చూసాడట, జేబులు పెట్టాడు. వాడికి సీసీ కెమెరాలు అక్కడ కనపడతా ఉంది, ముందే మానిటర్ పెట్టుకొని కూర్చున్నాడు టీవీలో. రే ఇప్పుడు చెంచా కాజేశారా, వర్కర్ పిలిచాడు, వెంటనే వాడిని పట్టుకురా అన్నాడు. నా చెంచాది అని అంటే, ఏ లేదు లేదు, ఇది ఇంటికాడ ఇలాంటి చెంచాని కొనకరమ్మని నా భార్య ఇచ్చింది, ఈ చెంచా నీది కాదు అన్నాడట. నువ్వు రారా అని మళ్ళీ టీవీ ముందు పిలిచి కంప్యూటర్ మానిటర్ ముందు నిలబెట్టి, ఏమండి వీడియోని బ్యాక్ చేసి బాగా ఫార్వర్డ్ చేసి చూపిస్తే అప్పుడు తెల్లమొఖం వేశాడు. చూడండి, ఒక ఆటో చెంచా అంటే బుద్ధి ఆగదన్నమాట కొంతమందికి. ఏమండి కొంతమందికి బుద్ధి ఆగదు. మరి మా ఎక్కడ నా బట్టలు ఎవడేసుకుంటాడు పుణ్యాత్ముడు, నాకు గజ్జి తామర లేదు కానీ ఉంది కదా వాడికి కూడా తగులు, నా కట్రాయిలు పోతాయి, ఇక్కడ నా బనీలు పోతాయి, నా చొక్కాలు పోతాయి. డాక్టర్ గారు, నాకు డాక్టర్ గారు అంటే కృష్ణ డాక్టర్ గారు పేరుతో అంటారు, డాక్టర్ గారు డాక్టర్ గారు మోహన్ రావు డాక్టర్ గారు అంటే మోహన్ రావు గారు అర్థం. ఇప్పుడు ఆయన నాకు మంచి జత తీసుకున్నాడు, 6,000 రూపాయలు పెట్టి జత కొన్నాడు. 6,000.
ఆ మధ్యన మా సోదరులు కూడా తీసుకున్నారు 7-8 వేలు పెట్టి, మమ్మీ డాడీకి మొదటిసారి బట్టలు కొంటున్నాం. ఇట్లా ఒక్కొక్కసారి నేను కొంటే అంత ఇవ్వనులే, కానీ ఎవరో కొంటా ఉంటారు. ఇస్త్రీ బట్టలు కాడిచ్చాం, 3 జతలు 6,000 6,000 6,000. దాని కుట్టుకూలి 900 900 900, అంటే 7 3 21,000. మొత్తం ఒక 10 జతలు ఇచ్చా. ఈ 10 జతల్లో కరెక్ట్గా ఏదైతే కాస్ట్ ఉందో ఆ 3 జతల్లే వాడా. ఆమె అడ్డం తిరిగి ఇంత లావు నోరేసుకొని, యో మీరు ఇలాంటి నేరం పెట్టకూడదు, మాకు రాకుండా పోయి అంటది. నేను రాకుండా పోతా రైటే, నా బట్టలే నువ్వు ఇయ్యలేదమ్మా ఇయ్యలేదా అంటాడు. నేను అందుకే మానేశాను. అక్కడ 3 జతలండి 21,000 రూపాయలు. అంటే ఇస్త్రీకి వచ్చాయి. ఇస్త్రీ ఇచ్చే కాడ బిల్లు ఇస్తారు మనకి, పలాని బ్లూ సెట్టు, పలాని వైట్ సెట్టు, దానికి ఇన్ని బటన్లు ఉన్నాయి, అది ఇంత పాతది ఇంత కొత్తది అని ఏమైనా ఇస్తారా? ఇస్తారా? నాకైతే ఇవ్వలేదు, మీకు ఏమైనా ఇస్తారా? 3 జతలు మాయం చేసి పడేసింది ఆమె. ఎంత బాధ అనిపించిందంటే ఏం చేయాలి, మంచి డ్రెస్సులు అయ్యి ప్రేమతో నాకు కొనిచ్చారు. వాళ్ళకి డబ్బులు ఎక్కువ పెట్టారు, పడేశారు. అట్లా ప్రేమతో కొనిచ్చారు. సేవకుడు అయ్యగారు మంచి బట్టలు వేసుకోవాలి, ఎక్కడికైనా వెళ్తే మా సేవకుడు గంభీరంగా కనపడాలా, మన పిల్లలకి మంచి బట్టలు కొంటాం, నన్ను ప్రేమించి నాకు ఈ జతలు కొన్నారు. ఆ దొంగతనం జరిగినప్పుడు ఎంత బాధ అనిపించిందంటే నాకు చాలా బాధ వేసింది. ఏంటి ఈ దుర్మార్గం, ఏంది అన్యాయం? మళ్ళీ వాళ్ళ పసిపిల్లలు కాదు, పిల్లలు కానీ వాళ్ళ పెద్దలు, పిల్లలు కూడా ఇంటర్ డిగ్రీ చదువుతున్నారు. వాళ్ళు కూడా ఎంత వయసుకు వచ్చినా వయసు పెరుగుతుంది కానీ బుద్ధి పెరగట్లేదు, బుద్ధి పెరగట్లేదు. పెళ్లిళ్ళలో చూస్తూ ఉంటాం దొంగతనాలు, ఇళ్లలో చూస్తూ ఉంటాం దొంగతనాలు, బంధువులు చూస్తూ ఉంటాం దొంగతనాలు. ఏమండి, పంతులు నాయకండలో థామస్ వాళ్ళ కొడుకు పుట్టినరోజుకు లేకపోతే వాళ్ళ బిడ్డ ఫంక్షన్ చేసినప్పుడు మీటింగ్ పెట్టాం. ఇవి కరెక్ట్గా 3 మైకులు తీసుకొచ్చాం. ఇది 5,800 రూపాయలు ఒక్క మైకు. ఔజాలో ఈ మోడల్లో దీనికంటే టాప్ లేదు కదా, దీనిపైన లేదు, ఇంకా వేరేటి ఉన్నాయి. ఇలా ఇలా పట్టుకునే వాటిల్లో దీనికంటే పెద్దది లేదు. అప్పుడు మనం ఇక్కడ గ్రూప్గా నిలబెట్టినప్పుడు పాటని తెచ్చాం. 5,800 ఒక్క మైక్. ఇది 3 మైకులు పట్టుకొచ్చాం. పాడేటప్పుడు ఫోటోలు తీశారు, 3 మైకులు ఉన్నాయి, ముగ్గురు పట్టుకొని పాడుతున్నారు. సామాన్లు చదువుతున్నాం. ఆ చదివేటప్పుడు 2 మైకులు ఉన్నాయి. ఎంతసేపు ఎతికినా దొరకలే, ఇవాళకి కూడా దొరకలేదు, ఇవాళకి దొరకలే. నాకు ఆశ్చర్యం వేసింది, ఇది ప్రార్థన జరిగింది, ప్రార్థన. మరి ఆ రోజు బంధువుల్ని చుట్టాలు వాళ్ళు ఎవరి మీద నేరం పెట్టగలం మనం? ఎవడో మూసాడు, దీని కాస్ట్ ఎరిగి ఉన్నాడు, దీని సంగతి ఎరిగి ఉన్నాడు, ఇది బాగా క్వాలిటీ, ఇది విలువైనది, ఇది చాలా బాగా వస్తుంది, దీన్ని మనం వాడుకోవచ్చు లేకపోతే అమ్ముకోవచ్చు. ఈ రీతిగా చాలా మంది మానక పగబడుతున్నారు, మానక దొంగతనాలు చేస్తున్నారు, మానక దోపిడీలు చేస్తున్నారు. మానట్లేదు, ఆ మైండ్ మారట్లేదు కొంతమందికి. ప్రపంచం గురించి మాట్లాడుతున్న సుమా, ఎక్కడో దొంగలు ఉన్నారు అనుకోకండి. ఓహో నిజమే, పలానా మా ఇంటికి వచ్చిన చీర మాయమైంది, ఆ గోల నాకు వద్దులేమో, మీ దండం పెడతా. అవి కూడా జరుగుతూ ఉంటాయి. ఒక ఆమె చెప్పింది, మా బంధువులు ఒక ఆమె ఉందండి, ఆమె వచ్చిన కాడ నుంచి పోయిందాక ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటాం మేము అన్నది. ఎందుకమ్మా అన్న, ఏం మాయం చేస్తుందో నాకు అర్థం కాదు. ఆమె వచ్చిందంటే ఒక చీరన్నా పోద్ది, ఓ జాకెట్ అన్నా పోద్ది, మంచి చెప్పులైనా పోతాయి, ఇంట్లో గిన్నెల చెంబులైనా పోతాయి, ఆఖరికి వస్తే కొత్తగా వాడుకోవడానికి పెట్టిన సబ్బు కూడా మాయమైపోతుంది.
కొంతమంది మైండ్లో ఇది మార్పు రావట్లే అని దేవుడు చెప్తున్నాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అయితే ఒక భక్తుడు మాత్రం ఏమంటున్నాడంటే, నేను మానక ప్రార్థన చేస్తున్నాను. ఈ నిర్ణయం తీసుకోండి. మన మీద ఎవరు పగబట్టినా, మన మీద ఎవరు దుష్ప్రచారం చేసినా, మన మీద ఎవరు అన్యాయానికి ఒడిగట్టినా, మన మీద ఎవరు కుట్రబన్నినా, నువ్వు మానక ప్రార్థన చేస్తే యోబు ఇంటి చుట్టూ కంచె వేసినట్టు నీ చుట్టూ కంచె వేసి కాపాడగలిగిన దేవుడు ఆయన. గంభీరంగా చెప్దాం, సంతోషంగా చెప్దాం. యేసయ్యా, లోకం ఎట్టనైనా ఉండని, భక్తిహీనులు ఎట్టనైనా ఉండని, నేను మాత్రం మానక ప్రార్థన చేస్తాను. ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేయి, నీ కుటుంబానికి దీవెనది. ప్రతిరోజు ప్రార్థన చేయి, నీ భార్య బిడ్డలకు దీవెనది. ప్రతిరోజు ప్రార్థన చేయి, నీ ప్రయాణానికి క్షేమం. మానక ప్రార్థన చేయమని యేసయ్య చెప్పాడు. ప్రార్థన చేస్తాడని భక్తుడు కూడా ఒప్పుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం చూడండి. ఎఫెసీ 1:16.
మీరు విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు
మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చెల్లించుచున్నాను.
మానక, మానక, కంటిన్యూగా ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించాలట. రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది మొదటి అధ్యాయంలో. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనమా?
మరియు వారు దేవుని ఎరిగి
మరియు వారు దేవునిని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, గాని తమ వాదముల యందు వ్యర్థులైరి.
ఆయనను దేవునిగా మహిమ కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు కానీ తమ వాదము వ్యర్థులై.
ఒక భక్తుడేమో నేను మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి ప్రభువా, ఈ బిడ్డనిచ్చినందుకు వందనాలు, ఈ కొడుకునిచ్చినందుకు వందనాలు, ఈ భోజనం ఇచ్చినందుకు వందనాలు, అయ్యా ఈ ఇల్లు ఇచ్చినందుకు వందనాలు, ఈ ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు, ఇది నీ దయ, ఇది నీ కనికరం, ఇది నీ కృప, నీ వల్లనే మేము పొందుకుంటున్నాం, నీ వల్ల చల్లగా బ్రతుకుతున్నాం, నీ వల్ల క్షేమంగా ఉంటున్నాం అని ఒక ఆయన మానక మాటి మాటికి మాటి మాటికి స్తోత్రమయ్యా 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 అని చెప్తున్నాడు. ఇంక కొంతమంది ఏమో స్తోత్రాలు ఎలా చెప్పాలి, వాదన వాదన, స్తోత్రం అనాలా స్తోత్రం అనాలా, రకరకాలుగా రకరకాలుగా వాదనలు. బైబిల్ గురించి కూడా వాదనలు సరిపోతున్నాయి కానీ ప్రార్థనలు స్తోత్రాలు చేయట్లేదు. చాలా మంది వాదనలు పెట్టుకుంటున్నారు. ఆదివారం వెళ్ళాలా, శనివారం వెళ్ళాలా, క్రీస్తు సంఘం బోర్డుకి వెళ్ళాలా, క్రిస్టియన్ టెంపుల్కి వెళ్ళాలా, క్రిస్టియన్ టెంపుల్ పెట్టొచ్చా? వాదనలు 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 కాదండి కావాల్సింది, ప్రార్థనా జీవితం కావాలి. ప్రతి విషయంలో దేవుని స్తుతించే జీవితం కావాలి. స్తోత్రం కలుగును గాక. దావీదు భక్తుడు ఏమంటాడు? 103 కీర్తన అందరికి ప్రపంచానికి నోటెడైన మాట. 103 కీర్తన మొదటి వచనం నుంచి 3వ వచనం వరకు.
నా ప్రాణమా యెహోవాను సన్నతించు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఈ మాట గుర్తుపెట్టుకుని ఒక్క మాటలో ఎంత రౌండ్ చేశాడు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. నీవు కలిగి ఉన్నది ఏదైనా దేవుడు లేకుండా ఉన్నదా? గాలి నాది అన్నాడు, భూమి నాది అన్నాడు, భూమిలోని సమస్తము నాది అన్నాడు. ఏది నీదంటూ ఏదున్నది అసలు? అందుగురించేనేమో స్టీవెన్సన్ గారు పాట రాశారు, నాదంటూ లోకాన. స్టీవెన్సన్ కదా, హానో కదా, హానో సిరివేల హానో గారు ఉంటారు కదా, హానో గారు. ఈయనేమో నాది నాదంటూ వాదులాట నీకెందుకు నేను రాశాను. ఏది నీది కాదని సత్యం ఇది నిజమే. అసలు ఏది మనది? పుట్టినప్పుడు ఏం పట్టుకొచ్చినామండి? ఏం పట్టుకొచ్చినా? ఏది మనది? భూమి మనదా, ఇల్లు మనదా, జాగ మనదా, వస్త్రం మనదా, భార్య మనదా, బిడ్డ మనదా? ఏది మనది? మనదంటూ ఏది లేదు. నీవు అనుభవిస్తున్న ప్రతీది కూడా దేవునిది మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కాబట్టి మానవుడిగా మన విషయంలో ఇది గుర్తుపెట్టుకోవాలి. మానక ప్రార్థన చేస్తాను, మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. రాత్రి పగలు మానక పరలోక రాజ్యంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారట. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 8వ వచనం చూడండి. ప్రకటన 4:8.
ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉండెను. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక
చెప్పుచుండెను.
రాత్రింబవళ్ళు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాయట పరలోకంలో కూడా. కృతజ్ఞత భావన ఎలా ఉంటదంటే అది మర్చిపోయేది కాదు. ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా, ఎందుకంటారు ఏంటంటే లోకంలో ఒక మాట ఉంది, అన్నం పెట్టిన అమ్మ మర్చిపోయినా తిన్నవాడు మరవకూడదు అంటారు. పెట్టిన అమ్మ మర్చిపోయినా తిన్నవాడు మరవకూడదు అంటారు. అవును, దేవుని మేలులను మానక మనం మర్చిపోక ఎల్లప్పుడూ హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధించే వారం కావాలి. మనస్ఫూర్తిగా ప్రతి సందర్భంలో ప్రభుని స్తుతించాలి, ప్రయాణంలో స్తుతించాలి. ఏమండి? అందుగురించే ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు అంటాడు. ఈ కృతజ్ఞతాస్తుతులు ఎల్లప్పుడూ కూడా మన నోటి నుండి, మన హృదయాంతరంగంలో నుండి దేవలోకంలోనికి ఒక ధూపం వల్ల చేరుతూనే ఉండాలి. అది భక్తుని ధర్మం అది. కానీ కొందరు చూసాం రోమపత్రిక 1:21లో వారు దేవుణ్ణి ఎరిగి దేవుణ్ణి మహిమపరచలేదట. కృతజ్ఞతాస్తుతులు ఏం చేశాడండి? నేను కష్టపడి తెచ్చాడు. అవునా? విత్తనం లేకుండా నువ్వు ఎక్కడి నుంచి కష్టపడతావు? అసలు విత్తనం లేదు భూమి మీద, విత్తనమే లేదు. ఎక్కడ వేస్తావు విత్తనం? ఏమండి, ఈ సెల్ ఫోన్ తయారైంది. సెల్ ఫోన్ తయారవడానికి భూమిలోని వస్తువులేనా? భూమిలోని పదార్థాలే కదా. భూమిలో ఉన్న పదార్థాలు ఉపయోగించే కదా నువ్వు సెల్ తయారు చేసింది. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో రాయబడింది. ఈ భూమిలో, ఈ లోకంలో, ఈ అనంత సృష్టిలో కలిగి ఉన్నది అంతయు కూడా, ఇప్పుడు కరెంట్ ఇంతకుముందు బొగ్గుతో ఉపయోగించారు, ఇప్పుడు సోలార్ ఎక్కడిది మరి? సోలార్ ప్లేట్స్ ఎక్కడివి? ఆ వచ్చే సూర్యకిరణాలు ఎక్కడివి? ఎక్కడివి? కాబట్టి మనం ఆలోచిస్తే మనము జీరో అండి, మనదంటూ ఏది లేదు. సమస్తము ఆయన నుండి ధారాళముగా మనం పొందుతున్నాం. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. ఒకటి మానక ప్రార్థన చేయమని చెప్తున్నాడు దేవుడు. రెండవది మానక ప్రభువుని స్తుతించమని చెప్తున్నాడు దేవుడు. మూడవది మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 16వ వచనం, మొదటి కొరింథీ 9:16. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు.
నాకు అతిశయ సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద
సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోయబడి ఉన్నది.
అయ్యో, నేను సువార్తను ప్రకటింపక
అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ.
నాకు శ్రమ.
మానక మానక ఇంకొక పని చేయాలట మనం. అదేంటంటే మన నోటి నుండి ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేద్దాం? ఏం చేస్తారు? ఇశ్రాయేలు చిన్నది, సువార్త చెప్పకుండా ఉండలేకపోయింది. వాస్తవానికైతే నేను ఇద్దరు కూడా చెప్పినట్టుంది, వాస్తవానికైతే ఇశ్రాయేలు చిన్నది, నయమాని ఇంట్లో ఉంది కదా, నువ్వు మా దేశాన్ని జయించి మమ్మల్ని రెక్కబట్టి ఈ లాక్కొస్తావు బానిసలాగా, ఎంత దోమే కాడ పెడతావా, కాళ్ళు నీళ్ళు వత్తాలా, బానిసలు ఎన్ని పనులు చేయాలా, నీ కుష్ఠరోగం అట్టనే ఉండాలి, నీ రోగంతో నువ్వు చావాలరా అని ఆమెలో ఉన్న కోపాన్ని ఆ రీతిగా చూపించాలి. కానీ ఆ రీతి చూపించలే, దేవుని ప్రేమ చూపించింది. ఒక మాట జాగ్రత్త వినండి, ఒక్క మాట అది ఎంత ప్రభావం చూపిస్తుందో, ఒక మాట ఎంత ప్రభావం చూపిస్తుందో. మాట ఆటం బాంబు కంటే విలువైంది అన్నాడు ఒక ఆయన. ఇశ్రాయేలు చిన్నది ఆ మాట చెప్పింది. ఆ మాట చెప్పితే ఆ దేవుడు ఆ మాటను ఆశీర్వదించి ఆ నయమాను అనే వాడిని బాగు చేశాడు. బాగు చేసిన తర్వాత ఆయన అంటాడు, ఇశ్రాయేలు దేవుడే దేవుడు గాని మరొక దేవుడు లేడు అని చాటి చెప్పాడు. స్తోత్రం చెప్పండి. కొద్ది రెండు చేతులు ఫ్రీగా ఉండండి, మీ విడుదల సమీపించింది. సమరయ స్త్రీ అట మంచిది కాదట, చెడ్డ పేరు తెచ్చుకుందంట ఊళ్ళో, చెడ్డ పేరు తెచ్చుకుంది. మిట్ట మధ్యాహ్నం ఎండ వేళ కుండ పట్టుకుని నీళ్ళకపోతుంది. పొద్దున పోతే అమ్మలక్కలు ఊరుకోరు, కాకులు పొడిచినట్టు పొడుస్తారు. ఏమైనా మొన్న ఆయనకి వెళ్ళి చూస్తున్నావు ఏంది నీ సంగతి? మొన్న వాళ్ళ ఆయన తీసుకుపోయిన వాటిగా ఏంటి నీ సంగతి? బుద్ధి లేని దానికి ఈ పనేనా, ఈ పనేనా? ఆడోళ్ళు ఎంత శాంతమూర్తులో, తేడా వద్దంత భయంకరులు. ఇప్పుడు ఉన్నవాడు నీ వాడు కాదు అంటే ఐదుగురు పోయారు, మరొకరు చేసుకుందంట. అంటే ఎంత బ్యాడ్ ఆమె జీవితం. ఆమెలో మార్పు కలిగింది. సిగ్గుపడకుండా వెళ్ళి ఇంటింటికి తిరిగి ఏం చెప్పిందో తెలుసా? నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని మీరు చూడడానికి ఏం చెప్పిందండి? నాకు మర్మం చెప్పిండండి, ప్రవచనాలు చెప్పిండండి, రాబోయే రోజుల్లో కారు కొంటామన్నాడండి, బీరో కొంటామని చెప్పలే. నేను చేసినవన్నీ నా పాపాలు ఎత్తి చూపిన దేవుడు, నా పాపాలు క్షమించే దేవుడు, నా పాపాల నుండి విడిపించే దేవుడు వచ్చాడు, రండి. వాక్యం ఏం చేస్తుందంటే నీ అంతరంగాన్ని నీకు చూపిస్తుంది, నీ పాపాన్ని నీకు చూపిస్తుంది. మెచ్చుకోదు, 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 దువ్వదు వాక్యం. నీ లోపాన్ని నీకు ఎత్తి చూపుతుంది వాక్యం. అద్దం దగ్గరికి వెళ్తే ఏం చేస్తుందంటే నువ్వు ఎట్టున్నావో అట్లనే చూపిస్తుంది కదా, మాయ చేయదు అద్దం అని ఆమె చెప్తానట. ఊరు ఊరు తరలి వచ్చిందంట యేసు దగ్గరికి సువార్త విని. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. ఊరు ఊరు తరలి వచ్చిందంట. ఊరు ఊరు సుకారను గ్రామం అంతా యేసు ప్రభు దగ్గరకు వచ్చారట. యోహాను సువార్త 4వ అధ్యాయం 39 చదువు.
నేను చేసినవన్నీ నాతో చెప్పిన
నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటని బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. సువార్త ఎంత ప్రభావం కలిగింది. కాబట్టి అమలారా, మీ చేను దగ్గర ఒక మాట చెప్పండి, పని చేస్తున్నప్పుడు ఒక మాట చెప్పండి, అక్క యేసు ప్రభు నమ్ముకో, పాపాలు క్షమిస్తాడు, నరకం తప్పుతుంది, పరలోకం చేరతావు, ఈ భూమి శాశ్వతం కాదు, నీ భర్త భార్య బిడ్డ శాశ్వతం కాదు, అక్క యేసు ప్రభు నమ్ముకో, అక్క యేసు ప్రభు నమ్ముకో. మీరు వెళ్ళే చోట, ఆటో తోలేటప్పుడు, డ్యూటీలు చేసే దగ్గర, చేను దగ్గర, ప్రయాణాల్లో, ప్రతి స్థలంలో యేసయ్య సువార్తను మానక ప్రతిరోజు ప్రకటించండి. నేను ఈ సువార్త చెప్పకపోతే నాకు శ్రమ వస్తుందేమో అని భయంతో చేయండి ఆ పని. పౌలు భక్తుడు అంటున్నాడు, సువార్త ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ, సువార్త ప్రకటించినప్పుడు నేను సిగ్గుపడను అంటాడు రోమీయులకు రాసిన పత్రికలో. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, అది కూడా 16 వచనం అనుకుంటా.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సిగ్గుపడువాడను కాను, కాను.
సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను. సిగ్గుపడకండి. ఎక్కడికి వెళ్ళినా బైబిల్ పట్టుకొని వెళ్ళండి. నేను క్రైస్తవునని చెప్పండి, నేను దేవుని బిడ్డనని చెప్పండి. ఒక మాట చెప్పండి యేసుప్రభు నమ్మని. ఎవరికైనా చెప్పండి, ఎవరికైనా చెప్పండి. ఏ వ్యక్తిలో నీ మాట పనిచేసి బాగుపడతాడో మనకు తెలియదు, ఏ వ్యక్తి రక్షింపబడతాడో మనకు తెలియదు. కానీ నీ మాట, నువ్వు నేను కూడా ఒకనాడు అలా విన్నవారమే కదా. ఎవరో చెప్పితే విని దేవుని దగ్గరికి వచ్చాము కదా. నీవు నేను బాగుపడినట్లు ప్రజలు రక్షణ పొందడానికి దేవుడు చెప్తున్నాడు, మీరు మానక సువార్త చేయండి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి రెండు మాటలు చూపించి ఎక్కువ వివరించకపోయినా ముగిస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24వ వచనం. హెబ్రీ 10:24.
కొందరు మానుకొనుచున్నట్టుగా, కొందరు మానుచున్నట్టుగా
అమ్మా 11:24 కాదు, 10:24. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక, సమాజముగా కూడుట మానక.
సమాజంలో కూడుట మానక మానక ఒకరినొకడు హెచ్చరించు.
ఇది ఆరాధన గురించి చెప్తున్న వాక్యం, దేవుని మందిరానికి వచ్చే సంగతిని గురించి చెప్తున్న వాక్యం. ఎవరైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది దేవుని మాటలు. పాస్టర్ గారు ఏదో ఉన్నదాన్ని చెప్పడానికి పాస్టర్ గారు తప్ప నా సొంతంగా ఒక మాట కలిపి చెప్పడం నాకు లేదు, తీసేయడానికి నాకు లేదు. కాబట్టి ఒక నిశ్చయం చేసుకోవాలి, దేవుడు మానక మేలు చేస్తున్నాడు, మనము మానక చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. నేను మందిరానికి కూడా మానకుండా వస్తాను, మానకుండా వస్తాను, వాడుక చొప్పున వస్తాను, క్రమంగా వస్తాను. దేవుడు చెప్పిన దానిలో ఒక దీవెన దాగి ఉంటుంది, దేవుడు చెప్పిన దాంట్లో ఒక ఆశీర్వాదం దాగి ఉంటుంది. మానక మందిరానికి రండి అని చెప్పాడు ఆయన. పాత నిబంధన కాలంలో 6 దినాలు పని చేయండి, ఒకరోజు మీరు దేవుని సన్నిధిలో కొంత ప్రార్థన చేసి మిగతా సమయం రెస్ట్ తీసుకోండి అని చెప్పాడు దేవుడు. కాబట్టి మానక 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 దేవుని సన్నిధికి రావడం అది మనకు దీవెన. 58వ అధ్యాయం యెషయా గ్రంథంలో అంటాడు అక్కడ దీవెన గురించి. 58వ అధ్యాయము యెషయా గ్రంథము 13 అనుకుంటా వచనం.
నా విశ్రాంతి దినమున వ్యాపారం
అదే విశ్రాంతి దినం అంటే ఆరాధనకు వచ్చే దినము. ఇశ్రాయేలీయులకు శనివారం, ప్రస్తుతానికి మనకు ఆదివారం ఉంది.
చేయకుండా
నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన ఈ ఆదివార దినము, ఆరాధన దినము, ఇది ప్రతిష్ఠితమైనది.
నాకు ప్రతిష్ఠిత.
నేను మందిరానికి వెళతాను, మందిరానికి వెళతాను, దేవుని బల్లలో పాలు పొందుతాను, వాక్యం వింటాను, పాట పాడతాను, ప్రార్థన చేస్తాను, దేవుడు నాకు ఇచ్చిన దాన్ని పదో వరకు కానుక వేస్తాను అని డిసైడ్ చేసుకోవాలి మనం.
నీవు ఊరకుండిన యెడల
నీవు పని చేయకుండా ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు, యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు, ఘనమైనదనియు, ఆరాధన దినము ఘనమైనదనుకొని దానిని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు.
విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠితమనియు ఘనమైనదనియు అనుకొని దాని ఘనంగా ఆచరించిన యెడల ఇష్టమైన పనులు చేయకయు వ్యాపారం చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన యెడల
ఇవాళ ఏదో ఫైనల్ మ్యాచ్ ఏదో ఉన్నట్టుంది కదా, కొంతమంది అక్కడక్కడ యూత్ ఉంటారు. రేయ్ సండే కాలేజ్ ఉండదురా, సండే స్కూల్ ఉండదురా, కాబట్టి మనం సండే ఏం చేద్దాం? క్రికెట్. ఇక అసలు కొంతమంది క్రైస్తవుల మధ్యన సండేనే పెళ్ళిళ్ళు పెట్టుకుంటారు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? హాలిడే. సండే రోజు సెలవు కాబట్టి మా టీచర్లు అందరూ వస్తారు, సండే రోజు సెలవులు కాబట్టి మా డాక్టర్లు అందరూ వస్తారు, సండే రోజు సెలవులు కాబట్టి మా ఇంజనీర్లు అందరూ వస్తారు, సండే రోజు సెలవులు కాబట్టి మా అసిస్టెంట్లు అందరూ వస్తారు. ఏంటి సెలవు? దేనికి సెలవు ఇచ్చాడు? నువ్వు పెళ్లి చేసుకోవడానికి సెలవు ఇచ్చాడా? ఏమండి, నీ పెళ్లి పేరును కూడా ఒకరోజు నీ డ్యూటీ పోగొట్టుకోలేవా? నీ పెళ్లి రోజున కూడా ఒకరోజు నీ పని పోగొట్టుకోలేవా? ఆదివారమే పెట్టాలా పెళ్లి? మా చుట్టాలు చాలా మంది ఆదివారం పెళ్లిళ్ళు పెట్టి కవర్లు ఇచ్చారు. ఏం చెప్పకుండా ఒక్క పెళ్లి కూడా పోగొట్టున్నా. ఇప్పుడు ఏమైంది తెలుసా? ఆదివారం పెళ్ళోడు నాకు కవర్ ఇయ్యట్లేదు. రాని రాకపోయి కాదు, అసలు కవర్ ఇయ్యట్లే. ఎందుకని? వాళ్ళకి తెలిసిపోయింది ఏమని, ఆదివారం పెళ్లికి రాడని. స్తోత్రం కలుగును కాక. మీరు కూడా నిర్ణయం తీసుకోండి. ఏంటిది అది? పొద్దున్న స్కూల్లో చేయాలి ప్రమాణం చెప్తారు కదా భారతీయులందరూ. మీరు కూడా నిర్ణయం తీసుకోండి. ఆదివారం ఆరాధన తర్వాతనే పెళ్లి, ఆదివారం ఆరాధన తర్వాతనే చుట్టాలు, ఆదివారం ఆరాధన తర్వాతనే వ్యాపారం, ఆదివారం ఆరాధన తర్వాతనే ప్రయాణం. ఎందుకని దేవుడు చెప్తున్నాడు, దీన్ని ఘనముగా ఎంచు, అల్పమైన దానిగా చూడకు సహోదరుడా సహోదరి. ఆదివారం ఆరాధనను ఘనముగా ఎంచు, దీన్ని గొప్పగా చూడు. నీ మైండ్లో దేవా ఇది నాకు ప్రతిష్ఠితమైన దినమాట. ఇదేంటిది? ఇది ఏంటట? ఆ రోజులు మీకు ప్రతిష్ఠితం చేశాడు పని చేసుకుని బతకండి. ఒక రోజు ఆయన ప్రతిష్ఠించుకున్నాడట. దీన్ని నీ మైండ్లో ఎంత గొప్పగా చూస్తే అంత దీవెన ఉందన్నాడు అక్కడ 14వ వచనం.
నీవు యెహోవా యందు ఆనందించెదవు.
యెహోవా నువ్వు అంత గొప్పగా దాన్ని ఎంచితే, ఒక మాట, నీకు ఇష్టమైన పనులు చేయకయు వ్యాపారం చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. చెప్పండి, స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగు మాటలు విన్నాం కదా. మానక ప్రార్థన, రెండవది మానక కృతజ్ఞతాస్తుతులు, మూడవది మానక సువార్త చేయాలి, నాలుగవది మానక మందిరానికి రావాలి. దాని వెనకాల దేవుని కృపలు దీవెనలు ఉన్నాయి. నేను ఇదే ప్రసంగాన్ని ఇంత చెప్పాను కనుక మరలా చేయలేను, మాటలు చెప్పి ముగించేస్తాను. రెఫరెన్స్ రాసుకునే వాళ్ళు రాసుకోనండి. ఇంకా మానక మనం చేయాల్సినవి న్యాయాధిపతులు 9 నుండి 11 వరకు, 9 అధ్యాయం 9 వచనం నుండి 11 వరకు మన బాధ్యతలు మానకూడదు. రాసుకోండి, ముగించేస్తాను, రెఫరెన్స్ చెప్పి ముగించేస్తాను, ఎందుకంటే టైం అయిపోయింది. అపోస్తల కార్యం 20 అధ్యాయం 31 వచనం, మానక బుద్ధి చెప్పాలి. అపోస్తల కార్యం 5 అధ్యాయం 42 వచనం, మానక బోధించాలి. లూకా సువార్త 11:42, మానక ప్రేమ న్యాయము కనికరము కలిగి ఉండాలి. ప్రేమ కనికరాలు చూపించడానికి ఎప్పుడు మనం వెనుతిరగొద్దని అర్థం. మత్తయి సువార్త 23:23, మానక దశమ భాగం ఇవ్వాలి. నేను డబ్బుల సంగతి లాస్ట్ పాయింట్ రాసుకున్నాను, ఎందుకంటే ముందే చెప్తే ఫీల్ అయిపోయి మళ్ళీ వాక్యం అంత సరిగా వినరు, పోయి పోయి మళ్ళీ ఈ రోజు కూడా అయ్యగారు డబ్బుల సంగతి వచ్చారా అని బాధపడతారని లాస్ట్లో పెట్టుకున్నాను. ఏంటది డబ్బుల సంగతి? స్తోత్రం కలుగునుగా చెప్పండి, స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఏమండి, ఇవన్నీ మానక చేయవలసినవి. తప్పకుండా వాటి యందు మన జీవితాన్ని కట్టుకుందాం. దేవుడు ఒక మంచి నిర్ణయంలో మైండ్లో ఫిక్స్ అయిపోయాడు ఆయన. అదేంటంటే నేను మానక మేలు చేస్తాను నా ప్రజలకు. చెప్దాం, మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రభు పాద సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీలాంటి స్వభావం మాకు దయచేయి ప్రభా. నీ ఆజ్ఞల్లో మేము మానక ఏది చేయవలెనో వాటన్నిటినీ మాకు రాయించి పెట్టావు. నీ గ్రంథంలో ఉన్నవి సేవకులు బోధిస్తున్నారు. కలిపి చెరిపేవాడిగా లేను, వేరే విషయాలు చెప్పట్లేదు, చెప్పే హక్కు నాకు లేదు. లేఖనం ఏదుందో అది ధ్యానం చేసుకుంటున్నాం. ప్రభువా, మానక ప్రార్థన చేసే మనసు నాకు దయచేయి. మానక ప్రార్థించిన భక్తులు దీవించబడ్డారు, కాపాడబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు, అక్కడికి వెళ్ళు అని అననీయతో సౌలు గురించి దేవుడు మాట్లాడాడు. పౌలు మార్చే పౌలుగా మార్చాడు. మానక ప్రార్థించిన బిడ్డలు దీవించబడ్డారండి, దీవించబడ్డారు, వారు కాపాడబడ్డారు, వారి కుటుంబాలు ఆశీర్వదించబడ్డాయి. ప్రార్థన జీవితం నీ కుటుంబానికి నీకు క్షేమం. మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఎక్కడైతే కృతజ్ఞతాస్తుతులు ఉంటాయో అక్కడ దేవుని కృపలు కుమ్మరించబడతాయి. కృతజ్ఞత కలిగిన వ్యక్తుల మీద దేవుడు కనికరం ఎక్కువ ఉంటుంది. మానక సువార్త ప్రకటిస్తే నీ ద్వారా ఒక్కడైనా కొంతమంది అయినా నిత్య నాశనం నరకం తప్పించబడతారు. పాపాల నుంచి విడుదల పొంది కుటుంబాలు బాగుపడతాయి. దొంగలు మారుతారు, వ్యభిచారులు మారుతారు, మూర్ఖులు మారుతారు, నరహంతకులు మారుతారు, స్తోత్రపుర సుధాకర్ లాంటి దొంగలు మారుతారు, రౌడీ సీటర్లు మారుతారు. గుంటూరులో ఒకైనా మాట్లాడుతున్నాడు, నేను రౌడీ సీటర్ని, నా పేరు మీద ఇన్ని కేసులు ఉన్నాయి, ఫలానా వ్యక్తి సువార్త ప్రకటిస్తే నేను మారాను. నిన్న సతీష్ కుమార్ గారు వాక్యం కొట్టినాను, జయపాల్ గారు మా ఊరు వచ్చి వాక్యం చెప్తున్నాడు, నువ్వెంతటి ఘోర పాపివైనా దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు, నువ్వు యేసయ్యకి ప్రార్థన చేయని చెప్పాడట జయపాల్ గారు తమిళనాడు నుంచి. అప్పుడు మారాడట సతీష్ కుమార్ గారు. ఏ రోజు సతీష్ కుమార్ గారి ద్వారా ఎంతో మంది మారుతున్నారు, ఎంతో మంది దీవించబడుతున్నారు, ఎంతో మంది మేలు పొందుతున్నారు. నీ మాట ద్వారా కూడా ఒక రౌడీ మారొచ్చు, ఒక దొంగ మారొచ్చు, ఒక వ్యభిచారి మారొచ్చు, ఓ నరహంతకుడు మారొచ్చు, ఓ లంచగొండి మారొచ్చు, ఓ దుర్మార్గుడు మారొచ్చు, ఓ అన్యాయస్తుడు మారొచ్చు, దేవునికి వ్యతిరేకంగా పాపంలో జీవించే వ్యక్తులు మారొచ్చు. నువ్వు అనుకోవద్దు నా మాట ద్వారా వీళ్ళు మారుతారు, నేను అంత జ్ఞాని నువ్వు అనుకోవద్దు. నీ జ్ఞానం కాదు కావాల్సింది, దేవుని వాక్యమే. యేసుని నమ్మండి అని చెప్పండి అంతే.
పాపాలు క్షమిస్తారని చెప్పండి, నరకం తప్పించబడుతుందని చెప్పండి, ప్రభు దగ్గరకు రండి అని చెప్పండి, సువార్త ప్రకటించండి. మానక మందిరానికి రండి. మందిరంలో మేలు, నా మందిరంలో మేలు చేతను మేము తృప్తిపరచెదను. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. యెహోవా సీయోనులో నుండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మందిరంలో దీవెనలు ఉన్నాయి, మందిరంలో ఆశీర్వాదాలు ఉన్నాయి. మందిరంలోకి వచ్చే వారికి ప్రభు కృప ఉన్నది. మానక న్యాయము, కనికరం, ప్రేమ కలిగి ఉండండి. మానక దశమ భాగం ఇవ్వండి. మానక మీ పిల్లలకు, మీ కుటుంబాలకి వినగలిగిన వారికి బుద్ధి చెప్పండి. మానక వినగలిగిన వారికి బోధ చేయండి. నీ కుటుంబంలో నీ పిల్లలకు బోధ చేయి, ఇరుగు పొరుగు వారికి బోధ చేయి. ఇలాంటి మానక చేయవలసిన పనులు దేవుడు మనకు నిర్ణయించాడు. వాటి యందు స్థిరంగా ఉంటే మనకి మేలు, మనకి మేలు, మనకి మేలు, మనకే మేలు. మరలా చెప్తున్నా, మనకి మేలు, మనకు దీవెన, మనకు ఆశీర్వాదం అండి. ప్రార్థన చేసుకున్నాం. ప్రభు పాద సన్నిధిలో మీరు ప్రార్థిస్తూ ఉండండి. మీ యొద్దకు బల్ల తీసుకురాబడుతుంది.